వేసాను. అట్టులో కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్, బీట్రూటు వేసాను. వేసి తర్వాత కారం, ఉప్పు, పచ్చిమిరపకాయ వేసాను చూడండి. కలర్ఫుల్గా ఉంది కదా అట్టు. ఇప్పుడు ఈ అట్టును తిరగేసి తినాలి. మూత పెట్టాను చూడండి. మూత పెడితే ఉడుకుద్ది పైది కూడా, అందుకని మూత పెట్టుకుంటాం. దిబ్బ రొట్టెలు కానీ లేదు, నూనె కొద్దిగా ఎక్కువే పట్టుద్దండి. ఇది అట్ల పిండి కాదు, ఇడ్లీ పిండి. ఎస్, తిరగేసాను చూసారా. ఇప్పుడు ఇది కాలాలి బాగా ఎర్రగా కాలితే ఏమైందంటే బాగుంటుంది అట్టు, కరకరలాడుతుంటుంది అన్నమాట. దీంట్లో అల్లం కూడా వేసానండి కొద్దిగా. అల్లం మనం కోరుతాం కదా, గీకుతాం కదా, అలా గీకి ఇదిగో అల్లం కూడా గీకేసాను. ఇప్పుడు ఈ అట్టు బాగా కాలితే బాగుంటుంది, బాగా కాలుద్ది. కలర్ఫుల్ అట్టు.